వాంగీబాత్ని ఇలా ఇంట్లోనే చేసి పెట్టి చూడండి. vangi bath అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK kitchen and vlogs. ఈ వీడియోలో మనం సింపుల్గా టేస్టీగా vangi bath ఎలా చేసుకోవాలో చూద్దాం.
వంకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి.
ఇలా పొడవుగా కట్ చేసుకున్న వంకాయల్ని వాటర్లోకి వేసుకోవాలి. ఇదే నీళ్ళలోకి కొంచెం ఉప్పు వేసుకుని వంకాయల్ని శుభ్రంగా కడుక్కోవాలి, లేకపోతే నల్లబడిపోతాయి.
ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, టమోటా, ఎర్రగడ్డలు. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఒక బాండీ పెట్టుకొని ముందుగా కట్ చేసిన వంకాయల్ని ఇందులోకి వేసుకొని వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అటు ఇటుగా వేయించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇంకొంచెం ఉడకాలి. ఈ వంకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే బాండీలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలాగే సాసులు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ముందుగా వేయించుకున్న వంకాయల్ని ఇందులోకి వేసుకోవాలి. చూడండి, అటు ఇటుగా కలుపుకొని ముందుగా కట్ చేసుకున్న టమోటాలు ఇందులోకి వేసుకుందాం. టమోటాలు మెత్తపడేంత వరకు కలుపుకోవాలి. చూడండి, అలాగే ఉప్పు, కారం వేసి బాగా కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకొని vangi bath పౌడర్ని ఇందులోకి వేస్తున్నాను. ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. చూడండి, ఒక ప్యాకెట్ మొత్తం వేసేసాను. ఇప్పుడు మరొకసారి కలుపుకుందామండి. కొన్ని నీళ్ళను వేసుకుందామండి. కొంచెం ఫ్రై అంటే కింద మాడకుండా ఉంటుంది. అలా కలుపుకోవాలి.
చివరగా కొత్తిమీర వేసుకుని మరొకసారి కలుపుకుందాం. చూడండి, vangi bath రెడీ అయిపోయింది. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే vangi bath చేసుకోవచ్చు. చూసారు కదండి, vangi bath రెడీ అయిపోయింది. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా సింపుల్గా రెడీ అయిపోయింది. చూసారు కదండి, vangi bath రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. సూపర్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.